Pahalgam terrorist attack తర్వాత ఇండియా ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదులపై ప్రతీకారం తీర్చుకుంది. ఇక పాక్కి ఇండియాకి మధ్య ఆ తర్వాత ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు. పాకిస్తాన్ భారత్ ఒకరిపై మరొకరు దాడులు చేస్తున్న ఈ టైంలో భద్రతా ఆపరేషన్లో భాగంగా నిఘా సంస్థలు హర్యానాలోని ఒక మహిళా యూట్యూబర్ని అరెస్ట్ చేశారు. తనే jyoti malhotra. ఈ అమ్మాయి పుట్టింది పెరిగింది మొత్తం ఇండియాలోనే. పాకిస్తాన్ అండ్ ఐఎస్ఐకి సమాచారం అందించే వారి గురించి వెతకడం మొదలుపెట్టినప్పుడు jyoti malhotra పేరు తెరపైకి వచ్చింది. ఆ ఆరోపణలతోనే జ్యోతిని పోలీసులు అరెస్ట్ చేశారు. ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ట్రావెల్ బ్లాగ్స్ను ఈ అమ్మాయి నడుపుతోంది. రెండు వేల ఇరవై మూడులో ట్రావెల్ కంటెంట్ క్రియేషన్లో భాగంగా జ్యోతి పాకిస్తాన్కు వెళ్ళొచ్చింది. పాకిస్తాన్ హై కమిషన్ అధికారి అసన్ ఉన్ రహీం అలియాస్ దానిష్తో పరిచయం పెంచుకుంది. ఆ తర్వాతే జ్యోతి పాక్కు సమాచారం అందించడం మొదలుపెట్టిందట. దానిష్ జ్యోతికు ఐఎస్ఐ కార్యకర్తలతో పరిచయం చేసినట్లుగా కూడా అధికారులు ఆరోపిస్తున్నారు. అయితే దానిష్ను గతంలో భారతదేశం నుండి బహిష్కరించారు. గూఢచార్య కార్యకలాపాలకు పాల్పడినందుకు గాను పర్సనాలిటీ నాన్ గ్రాటాగా ఆయనను ప్రకటించారు. అయితే జ్యోతి పాకిస్తాన్కు వెళ్ళిన ప్రతిసారి అక్కడి ఆఫీసర్స్ను కలిసి భారత సైన్యం స్థావరాలు, కదలికల గురించి వారికి సమాచారం అందించారని అధికారులు పేర్కొంటున్నారు. అయితే జ్యోతి ఇప్పటి వరకు మూడు సార్లు పాకిస్తాన్కు వెళ్ళొచ్చినట్లు అధికారులు ఆమె ట్రావెల్ హిస్టరీలో గుర్తించారు. కశ్మీర్కు వెళ్ళిన తర్వాత పాకిస్తాన్కు వెళ్లడంతో పహల్గామ్ ఉగ్రదాడి వెనకాల ఈమెకేమైనా సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో కూడా ఎన్ఐఏ అధికారులు దర్యాప్తు చేపట్టారు. ఇండియాలో ఉండే రహస్య ఏజెంట్లను గుర్తించడానికి ఐఎస్ఐ జ్యోతి మల్హోత్రాను ఒక సోర్స్గా వినియోగించుకుంటున్నట్లుగా కూడా తెలుస్తోంది. jyoti malhotra ఐఎస్ఐ నిర్వాహకుడు అలీ హసన్ మధ్య వాట్సాప్ చాట్లను అధికారులు గుర్తించారట. కోర్ట్ సంభాషణల ద్వారా వాళ్ళిద్దరి మధ్య చర్చ జరిగినట్లు నిఘా వర్గాలు చెబుతున్నాయి. ప్రోటోకాల్, అండర్ కవర్ ఏజెంట్ వంటి పదాలను వాళ్ళు కోడ్ భాషల్లో మాట్లాడుకున్నారట. అయితే జ్యోతి మల్హోత్రాను ఎన్ఐఏ అధికారులు ఇంకా విచారిస్తున్నారు. ఈ కేసుకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ABP Desam.